Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ కలకడ మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల ప- పది రూపాయల నుంచి మూడు వందలు అయితే టాప్ రేట్ నిలిచింది friends. First quality top and top rate వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందలు అయితే ఈరోజు కలకడ మార్కెట్ టాప్ రేటు. ఇంకా అయితే రేటు రేట్ అయితే పెరిగింది, ఐదు వందలు కూడా టాప్ రేటు పోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ క్లిక్ చేస్తారంటే అందరికంటే ముందుగా మీకు కలకడ మార్కెట్ టమాటా మార్కెట్ ధరల గురించి తెలుస్తుంది. ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు కలకడ.